నమస్కారం మీడియా మిత్రులందరికీ, పత్రికా మిత్రులందరికీ నమస్కారము. నా బాధ వర్షన్ ఏంటంటే, నాది కంసాన్పల్లి. మేము మా తాత ముత్తాతల నుంచి మేము ఈడనే ఉన్నాం, ఎక్కడి నుంచి రావడం జరగలేదు, మా సొంతూరు ఇది. నా ప్రాబ్లం ఏంటంటే, నా ఓటు మొగల్గిద్దకు షిఫ్ట్ చేయడం జరిగింది. సో లీస్ట్ వచ్చింది, ఎలక్షన్ సర్పంచ్ ఎలక్షన్లు అయినప్పుడు లీస్ట్ వస్తే తీరా లీస్టులో చూస్తే ఓటు లేదు నాది. ఎక్కడ పోయిందని వెతకడం జరిగితే మొగల్గిద్దకు అనేది షిఫ్టింగ్ అయింది, ట్రాన్స్ఫర్ అయిపోయింది. అక్కడ ఎక్కడ అయింది అనేది మనం చూసుకుంటే ఏముంది, ఆధారాలు అనేది మన common service centre C S C, common service centre C S centre అది నడుపుతూ ఫలానా మండల ఆఫీస్ ముందర ఉంది service centre, common service centre. అది ఇట్యాల అయినది, అలా మామది అంజద్ అనే వ్యక్తి నా ఓటుని సొంత నిర్ణయం, ఏక నిర్ణయం, ఊర్లో గిట్ట కంసన్పల్లిలో బిఎల్ఓ విఆర్ఓ ఎవరి అనుమతి లేకుండా సొంత నిర్ణయం తీసుకొని ఫేక్ ఐడీలు పెట్టేసి మొగల్గిద్దకు తోళ్ళకేరికి నా ఓటు షిఫ్ట్ చేయడం జరిగింది. అది అది ఆధారాలు మొగల్గిద్ద లిస్ట్ ఇది. ఈ లిస్ట్ వచ్చేసి మొగల్గిద్దది. నేను ఆడియో ఆఫీస్కి గిట్టగా అప్లికేషన్ పెట్టిన, ఆడియో ఆఫీస్కి అప్లికేషన్ పెడితేస్తే నీ ఓటు నాకంటే మాకేం తెలియదు అన్నారు. వాళ్ళ గిట్టగా అప్లికేషన్ పెట్టినా నా ఓటు అక్కడ షిఫ్ట్ అయిపోయిందని చెప్పేసి అక్కడ గిట్టగా నేను ఎవిడెన్స్ యాక్టివ్ యాక్ట్ కింద నేను యాక్టివ్ అప్లికేషన్ వేయడం జరిగింది. ఆ అప్లికేషన్ ఇచ్చినప్పుడు మళ్ళీ అక్కడికి గిట్టగా తను వెళ్ళి మా చుట్టమే అతను అని చెప్పేసి అతనికి ఎలాంటి ఎవిడెన్స్ ఇవ్వద్దు మా చుట్టం అని చెప్పి అధికారులతో చెప్పించి నాకు ముప్పై రోజులు తిరగడం, నా పని వదులుకొని మానుకొని ముప్పై రోజులు తిరిగిన ఆడియో ఆఫీస్కి కానీ ఎంఆర్ఓ ఆఫీస్ కానీ నా పని మానుకొని తిరిగితే అప్పుడు ముప్పైవ రోజు ఇరవై తొమ్మిదో రోజు వాళ్ళు నాకు ఎవిడెన్స్ ఇవ్వడం జరిగింది, తనే చేసిందని చెప్పి ప్రూఫ్తో సహా నాకు ఎవిడెన్స్ ఇవ్వడం జరిగింది. నాకు అతనిది ఈ ఊరు కాదు, కాకేర్జాల నుంచి వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ ఇక్కడ రావడం జరిగింది, వాళ్ళు ఇక్కడ ఉంటున్నాడు. సో మీ సేవ కామన్ సర్వీస్ సెంటర్ నడుపుతుంది కాబట్టి ఈ ఆధారాలన్నీ మన సెంటర్లకు తీసుకుపోయి ఈజీ అన్నీ తీసుకొని అన్నీ కలెక్ట్ చేసుకొని ఏమేం మారుస్తుండ అనేది తెలియదు. ఇలా నా ఓటు మార్చిండు, రేపు ఎవరిది మార్చేది తెలియదు. మామూలుగా నేను తిరిగి నా నాకే ఇప్పుడు నేను తిరుగుతున్నా కాబట్టి నేను తెలిస్తేనే నాకు అధికారం నాకు ఇస్తలేరు ఎవిడెన్స్. మామూలు వ్యక్తులకు ఏం పరిస్థితి చేస్తాడో అనేది తెలియదు. నా ఒక్క ఓటు తీయడం జరిగింది, మొగల్గిద్ద ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. షాద్ నగర్లో గవర్నమెంట్ హాస్పిటల్ కాడ ఉన్న వ్యక్తుల ముగ్గురు ఓట్లు, ముస్లిం ఓట్లు కంసన్పల్లికి కొత్తగా నమోదు చేయడం జరిగింది. కొత్త ఓట్లు అన్నీ కొన్ని ఓట్లు నమోదు చేసి ఉన్నాడు ఆయన గెలుపు కోసం. కొత్త ఓట్లు ఇప్పుడు నా దగ్గర నా దగ్గర మంది పనిచేస్తారు, బీహార్ పని వాళ్ళు రాసేస్తే ఊరికేనే ఓట్లు ఇక్కడ షిఫ్ట్ అయిపోతాయా? ఆయన అడ్రస్, ఇల్లు అడ్రస్ ఎలాంటిది, ఇక్కడ ఉంటుందా, ఇల్లు ఉందా లేదా ఏమి చూడరా, ఓటు నమోదు రాసిందాడే లీస్ట్ వచ్చేసింది. నేను ఉన్న వ్యక్తి నా ఓటు పోతే ఎవరికి పట్టింపు లేదు. అలాంటి వ్యక్తి ఇప్పుడు వార్డు నెంబర్కి పోటీ చేస్తుండే. నేను ఎలిజిబిలిటీ ఉంటే నేను నిలబడనీకి మీరు ఎంక్వైరీ చేయండి, అడగండి, తెలుస్తుంది మీకు. కంసాన్పల్లిలో సేవా కార్యక్రమాలు చేస్తున్నా నేను అన్నిటికీ. అలాంటి వ్యక్తిని నా ఓటు తీసేయడానికి ఆ బాబు ఏం చేయడం జరగలే. ఇట్లా చీటింగ్ పనులు చేసుకుంటా ఇలాంటి కచరా పనులు చేసుకుంటా ఈ వార్డ్ నెంబర్ ఐదో వార్డుకి అతను ఓటు వేసిండు, నామినేషన్ వేసిండు, వార్డ్ నెంబర్కి నిలబడ్డాడు అతను. నేను నిలబడాల్సిన క్యాండిడేట్ని నేను నిలబడితే దానికి ప్రాబ్లం అవుతుంది, ఓడిపోతానని అనుకొని ఎవరిదన్నా సపోర్ట్ తీసుకుండా లేకుంటే అత తనే చేసిండా అనేది ఈ మన చట్టం అనేది అని యాక్షన్ తీసుకోవాలి. వాని మీ సేవ అనేది ఉంట కామన్ సర్వీస్ సెంటర్ మూసేయాలన్నా తీసేయాలన్నా ఇలాంటి ఉంటే ఏం పని వస్తుంది అనేది మీరు అడగాల్సిన పని ఉంది. చట్టం అనేది యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాను నేనైతే.
మాది కూడా ఇంకా రెడ్పాలలో.
అతనిది ఇది కామన్ సర్వీస్ సెంటర్ మండల ఆఫీస్ ముందర ఉంది. అతనిది ఒక డాక్యుమెంట్లు తయారు చేస్తుండు. కంసన్పల్లిలో ల్యాండ్లు కానీ ఏమన్నా ఫేక్ చేస్తుండా, ఎవరి పేరు మీద రాస్తుండా తెలియదు, పాన్ కార్డులు తయారు చేస్తుండా, దొంగ పాన్ కార్డులు తెలియదు, పాస్పోర్ట్లు తయారు చేస్తుండా తెలియదు. అరే నా ప్రూఫ్ నా అనుమతి లేకుండా ఎట్లా తయారు చేస్తాడు? వానికి ఎన్ని టార్స్ ఉన్నాయి? అట్లా ఇది క్యాండిడేట్ వచ్చేసి ఇతను ఇతను అంజద్ అనే, వీళ్ళది సొంతూరు కాకెర్జాల.
ఇప్పుడు అంజద్ అనే వ్యక్తికి ఆయనకి ఏం అవసరం? ఈ మీది అది ఊరు కాదు అంజద్ది.
అవును,
ఓటు
మీ ఓటు
అంటే వీళ్ళు ఇక్కడ రావడం జరిగింది, నివాసించారు ఇక్కడ వచ్చేసి, సొంతూరు అది, ఇక్కడ వచ్చి నివాసించారు.
ఇక్కడ ఓట్లు చేస్తున్నారు వాళ్ళు.
ఇప్పుడు.
అబ్బో ఇక్కడ పోటీ ఐదేళ్ళకి ఇప్పుడు ఐదో వాడికి పోటీ చేస్తుండ తను,
ఐదో వాడు
హ్మ్.
ఐదో వాడికి పోటీ చేస్తాడు.
ఈయన నిలబడేది, ఆయన వేసుకుని నిలబడడం.
కాదన్న, మీరు ఓటు చేంజ్ అయిందని మీకు ఎప్పుడు తెలిసింది?
మా ఓటు చేంజ్ అయ్యింది అనేది సర్పంచ్ ఎలక్షన్లు ఎప్పుడైతే లిస్ట్ వచ్చిందో మేము ఓటు ఎందుకు చెక్ చేసుకుంటాం, మా పని మీద మేము ఉంటాం, లిస్టు మా దగ్గర ఉండదు కదా. మేము ఏదో లిస్టులో ఎవరెవరు ఓట్లు వచ్చినా, ఏ వార్డులో ఉన్నాయి ఓట్లు, కొన్ని ఏ వార్డులు ఉన్నాయి, ఏ ఎలిజిబిలిటీ ఏ వాడుకుంటాం మనం అని చెప్పి చూసుకోవడం జరిగింది. అప్పుడు చెక్ చేస్తే నా ఓటు అనేది లిస్టులోనే లేదు. కంసన్పల్లి గ్రామ పంచాయతీల లిస్టు ఉన్న లిస్టులో నా ఓటు లేదు. అప్పుడు లేనప్పుడు పోయి నేను అంతా ఎంక్వైరీ చేసినా, ఎవరికి అడిగినా నాకేం రైట్స్ నాకు చూపించలేదు, లేవని చెప్పేసి నెల రోజులు తిరిగినా నాకు ఎవిడెన్స్ కోసము ఇతను చేసిండా లేదని చెప్పి నాకు తెలిసినాక ఇతను మళ్ళీ చేయడం ఏమైంది, నేను చెయ్యాలనుకుంటే ఎవరిదో బీహారంతోనే ఎవరో మీ సేవతోనే చేస్తుంటే తనకి తెలవాలి, ఆయనకి తెలవాలని చెప్పేసి నా ప్రూఫ్తోని నేను చేసిన నేను అదని చెప్ప. కంసన్పల్లి మొహమ్మద్ సలీం నేను, కంసన్పల్లి మొహమ్మద్ సలీం నేను, సన్వా సన్ ఆఫ్ మొహమ్మద్ సర్వర్ మియా మా తండ్రి పేరు.
కొంచెం గట్టిగా మాట్లాడు.
సో నా ఓటు లిస్ట్ వచ్చినప్పుడు చూస్తే నా ఓటు లేదు లిస్టులా. సో ఎక్కడ పోయిందని చెక్ చేస్తే ఇపిక్ నెంబర్ కొట్టి చెక్ చేస్తే మొగల్గిద్దకు షిఫ్ట్ అయ్యింది. ఎలా షిఫ్ట్ అయ్యిందని చెక్ చేస్తే వివరాలు అనేది కామన్ సర్వీస్ సెంటర్ నడుపుతున్న వ్యక్తి షిఫ్ట్ చేయడం ఏక నిర్ణయంతో షిఫ్ట్ చేయడం జరిగింది. అది నేను ఆర్టీఓ యాక్ట్ కింద నేను ఎంఆర్ఓ ఆఫీస్ కానీ ఆర్డీఓ ఆఫీస్ కానీ అప్లికేషన్ పెడితే వాళ్ళు వివరాలు అనేది నాకు ఇచ్చిర్రు, ఎవిడెన్స్ ఇచ్చిర్రు తను చేసిందని చెప్పేసి. సో కంసన్పల్లిలో సెక్రటరీకి కానీ బిఎల్ఓ కానీ బిఎల్ఏ కానీ ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా ఏక నిర్ణయంతో సొంత నిర్ణయంతో ఫేక్ ఐడీలు పెట్టి మొగల్గిద్దకు షిఫ్ట్ చేసిండు ఆ పిల్లగాడు.
ఇది అసలు ఎలాంటి నిర్ణయం లేకుండా వాడు ఏక నిర్ణయంతో చేస్తే అధికారులు ఎట్లా ఓకే చేస్తారు దానికి? నా ఒక్క ఓటు తీసిండు, నాలుగైదు ఓట్లు షాద్నగర్ నుంచి, షాద్నగర్లో ఉన్న ఓట్లు వాళ్ళవి ఇక్కడ వాడు గెలవనీకి అవకాశం కోసం రాజకీయంగా గెలవాలని చెప్పి ఆ ఓట్లను గిట్టంగా ఇక్కడ నమోదు చేసిండు కొత్త ఓట్లు. మీకు అవి గిట్ట ఎవిడెన్స్ కావాలంటే ఇస్తా. ఎంపీ ఎలక్షన్ అప్పుడు వాళ్ళ ఓట్లు లేవు, ఇక్కడ సర్పంచ్ ఎలక్షన్ అప్పుడు వాళ్ళ లిస్టులో వాళ్ళ ఓట్లు వస్తున్నాయి. ఇక్కడ చూస్తే వాళ్ళ ఇల్లు లేదు, ఈడ ఓనర్ సర్టిఫికేట్ లేదు, వాళ్ళు ఇక్కడ ఉంటలేరు, ఏం లేదు, వాళ్ళ ఓట్లు ఇక్కడ షిఫ్ట్ అయిపోయినాయి. ఆర్డీఓ ఆఫీస్లో ఇచ్చిన ఇది ఎంపీ ఎలక్షన్
కింది నీ ఫేస్
ఇది
నువ్వు
కనిపించాలి.
ఇది ఎంపీ ఎలక్షన్లో నేను ఓటు నమోదు చేసింది. కంసాన్పల్లి గ్రామ పంచాయతీ వన్ ఎయిటీ టూ బూత్లో నేను ఓటు వేసింది ఎంపీ ఎలక్షన్లో. ఇది ఇక్కడ ఈపిక్ నెంబరు, ఇక నా ఫోటో ఇక్కడ ఉంది ఎంపీ ఎలక్షన్ అప్పుడు. ఎంపీ ఎలక్షన్ అయిపోయిన తర్వాతనే వాడు నా పని పెట్టేసి నా ఓటు మొగల్గిద్దకు షిఫ్ట్ చేసిండు. ఎండి అంజద్, ఎండి అంజద్ ఇగో ఇంట్లో ఉండాలి, ఈ వార్డులో ఉండాలి.
ఇంట్లో పోయింది.
మా ఫ్యామిలీ ఫోటోలు అన్నీ ఇక్కడ ఉన్నాయి ఓటు. మా అవ్వ ఓటు, మా అవ్వ చనిపోయింది, ఆయనకి అంత చెత్తశుద్ధి ఉంటే నా మా అవ్వ ఓటు తీసేసేది ఉంటే, చనిపోయిన ఓట్లు డబల్ ఉన్న ఓట్లు ఉన్నాయి ఇక్కడ, ఒకరొకరి డబల్ ఓట్లు ఉన్నాయి, అవి తీసేది ఉండే. నా ఒక్కటే ఓటు ఉంది, నాది ఎక్కడ లేదు. షాద్నగర్లో ఉన్న ఓట్లు ఇక్కడ తేవడం ఏంది, నా ఓటు తీయడం ఏంది? ఇగో ఈ ఫ్యామిలీ ఇళ్ళ లేదు. ఇలా ఒక చీటర్గా ఫేక్ ఐడీలు పెట్టేసి ఐడీలు అనేది కామన్ సర్వీస్ సెంటర్లో కలెక్ట్ చేసుకొని ఇట్లా చీటర్ పని చేస్తుండు. ఎవరెవరివి ఏమేమి మార్చిండో తెలియదు. వీడికే మా ఊర్లో ల్యాండ్స్ అనేవి పీటీ కానీ ఎలాంటి కానీ టీపాన్ కానీ లేవు. దీని దీనికి అవకాశంగా వాడుకొని ఈ ఐడీస్ అన్ని పెట్టుకొని ఏమేమి మారుస్తుండో తెలియదు.
అది ఆర్డీఓది, ఇది ఎంఆర్ఓ.
ఫోటో గిట్ట గిట్టనా?